తొలి ఏకాదశి నాడు స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈ విధంగా నైవేద్యం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది. దానికోసం ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు కొబ్బరి కూర పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవాలి. అదే బాండీలో అటుకులను కూడా వేసి వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసి కొబ్బరి తురుమును కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని కాస్త కరగబెట్టుకోవాలి. తర్వాత బాండీలో దాన్ని వడగట్టుకుని మరగనివ్వాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత అందులో అటుకులు, కొబ్బరి తురుము వేసి కలిపి లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నచ్చిన వాళ్ళు మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చివరిలో యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ కలిపి దింపేస్తే ఎంతో టేస్టీ అయిన అటుకుల కొబ్బరి ప్రసాదం రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.